ఇది ఇంకా డీప్ ఎమోషన్ కనెక్ట్ అయింది అంతే మేజర్. మిగతా విజువల్స్ అవన్నీ సేమే, అంటే కొత్త విజువల్స్ అన్నట్టుగా ఏం లేవు. చాలా వండర్ఫుల్ వండర్ఫుల్ మొత్తం. అంటే అవతార్ 2కి అవతార్ 3కి అంత వేరే డిఫరెన్స్ ఏం లేదు, ఓన్లీ ఎమోషనల్గానే డిఫరెన్స్ ఉంది తప్ప మిగతావన్నీ మనం ఆల్రెడీ చూసేసాం విజువల్స్, అవే విజువల్స్. కొత్త విజువల్స్ అంటే ఏం క్రియేట్ చేయలేదు.
ఇప్పుడు ఇంత లాంగ్ లెంత్ ఉంది కదా, ఎక్కడ బోర్
ఎక్కడ బోర్ అనిపించలేదు, ఎక్కడ అంటే ఎక్కడ బోర్ అనిపించలేదు, ఎక్కడ బోర్ అనిపించలేదు. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఇంత ముందు విజువల్స్ కి
విజువల్స్ పరంగా సేమే, కొత్త విజువల్స్ అన్నట్టు ఏం లేదు, కానీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎక్కడ కూడా మనకు అంటే స్టోరీ పరంగా కనెక్ట్, మంచి స్టోరీ ఇచ్చారు. స్టోరీ పరంగా చాలా మంచి స్టోరీ ఉంది, స్టోరీ పరంగా మనం మంచి కనెక్ట్ అవుతాం.
ముందే నెక్స్ట్ స్టోరీ అంతా తెలిసేటట్టు ఉందా?
లేదు లేదు, అసలు లేదు, అసలు తెలియదు.
3 గంటలన్నర ఎంగేజింగ్ ఉందా సినిమా?
చాలా ఎంగేజింగ్ ఉంది.
బీజిఎం ఎట్లుంది?
చాలా మంచి కనెక్ట్, ఎక్కడ మనకు లాగ్ అనిపించదు అట్లా ఏం లేదు, చాలా మంచి కనెక్ట్ అయింది. సాంగ్స్ ఏమి ఉండవు. సాంగ్స్ 3Dలో చూసాం, 3Dలో చూసాం.
సార్ మీరు 3Dలో చూసారా? ఇంగ్లీషా?
ఇంగ్లీష్లో చూసాను.
సో ఓవరాల్
P6 స్క్రీన్లో, బిగ్ స్క్రీన్లో చూశాను, 3Dలో చూశాను. అసలు ఫెంటాస్టిక్ అనిపించింది. మొత్తం కనెక్ట్ అయ్యాం, మొత్తం దాంట్లో సింక్ అయిపోయాం మూవీలో.
ఓవరాల్ గా మీకైతే full enjoy?
Full enjoy, full enjoy.
Fire and Ash కదా, ఎలా చూపించారు విజువల్స్?
ఒక కొత్త విలన్ ఎంట్రీ ఇస్తారు, ఒక లేడీ విలన్ ఉంటుంది. అది అల్టిమేట్ అందరికి నచ్చుతుంది డెఫినెట్ గా.
సో చిల్డ్రన్ సెంటిమెంట్స్ ఎక్కువ చూపించారు.
యా, చిల్డ్రన్ యాక్చువల్గా బెస్ట్ పార్ట్ ఏంటంటే రైటింగ్ లోని అన్ని కైండ్ ఆఫ్ ఆడియన్స్ నచ్చుతుందండి. చిల్డ్రన్ కూడా నచ్చుతుంది డెఫినెట్ గా.
మొత్తం ఫ్యామిలీ చూడొచ్చు అన్నారు.
ఫ్యామిలీ చూడొచ్చు, డెఫినెట్ గా చూడొచ్చు.
సో ఫైనల్ గా రేటింగ్ ఎంత?
మనం లక్కీ ఏంటంటే మనకి ఇక్కడ ప్రసాద్స్ అనేది ఉంది, మంచి స్క్రీనింగ్ ఉంది. బెటర్ లేట్ అయినా అందరూ చూడాలండి. టికెట్స్ ఇప్పుడు దొరకకపోయినా సరే నెక్స్ట్ డెఫినెట్ గా అందరు మస్ట్ వాచ్. ఇవ్వచ్చు బ్రో. అంటే బేసికల్గా నేను రేటింగ్ అని చెప్పలేను కానీ బెస్ట్ వాచ్.
సెట్ అండి, బాగుంది. మొత్తం ఫ్యామిలీ ఎమోషన్ అది కూడా బాగుందన్న. అంటే అంతలా ఉండదు కానీ ఇంగ్లీష్ మనకి తెలిసిందే కదా ఇంగ్లీష్ సినిమాలు. సో యా, పార్ట్ 3 అయితే బాగుంది.
The drawback is repetitive. Actual so many things are repetitive. కొన్ని రిపిటేటివ్ థింగ్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి, కొన్ని 2-3 సీన్స్ వర్కౌట్ అవ్వలేదు అంతే. That is only the drawback. Every scene will be epic. Book your tickets now. Thank you.
Above 4 4 4 వరకు ఇస్తాను. అండ్ ఆ వన్ నేను ఎందుకు తీసాను కూడా నాకు తెలియదు. Yeah, that is the thing and it's fantastic man, fantastic.
Normal PVR స్క్రీన్కి వెళ్ళి 3D చూసినా సేమ్ ఫీల్ వస్తుంది. లైక్ అవతార్ అనేది ఒక trade marks, I mean trend set చేసింది, ఒక బెంచ్ మార్క్ ఉంది అవతార్ మూవీకి. ఎవ్రీ సీక్వెల్ మనం చూస్తుంటే it might take ఇంకో 3 years. ఆయన మైండ్లో ఏముందో మనకు ఒక హింట్ ఇచ్చారు. 4కి లీడ్ కూడా ఉంది మూవీలో. I'm not suppose to reveal more things now, ఎందుకంటే ఒక్కటే షో పడింది కాబట్టి. ఖచ్చితంగా చిన్న పిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు everybody will enjoy this movie. Bore కొట్టే వాళ్ళకి బోర్ కొడితే అది మనం ఏం చేయలేం. But definitely Avatar Fire and Ash is the best pick this weekend ఖచ్చితంగా.
2Dలో చూసారా? 3Dలో?
నేను 3Dలో PCXలో చూసానండి ఇప్పుడు.
ఒకటే అన్న, గుడ్ క్వశ్చన్. నేను ఒక 2 మినిట్స్ మాట్లాడదాం అనుకుంటున్నాను దీని గురించి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. లైక్ ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఒక నెగిటివ్ రివ్యూ రాయడం కానీ ఒక సినిమా నెగిటివ్ చేయడం అనేది ఒక దొంగకి నేనే డబ్బులు ఇచ్చి నా ఇంటికి దొంగతనానికి పంపించినట్టు ఉంటుంది. That is what the people are doing. Like I don't want to speak about anyone. మొన్న దొరికిన అతను కానివ్వచ్చు, ఇంకొకటి కానివ్వచ్చు. ఈ నెగిటివ్ చేసే వాళ్ళకి ఏమైపోతుందంటే వాళ్ళకు 1,00,000 రూపాయలు వస్తున్నాయో 10,000 వస్తున్నాయో ఎవరు కొంతమంది వాంటెడ్లీ చేయిస్తారు, కొంతమంది వాళ్ళు సెల్ఫ్గా నెగిటివ్ చేసేస్తున్నారు సినిమా గురించి. దానివల్ల వాళ్ళకి వచ్చే ఆనందం ఏంటో నాకు అర్థమైతలే. ఒక ప్రొడ్యూసర్ తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఒక 100 మంది వర్కర్స్ని పోగు చేసుకొని ఒక 1 year 1.5 year shooting చేసి ఒక సినిమాని బయటికి తీసుకొస్తుంటే ఈజీగా సాయంత్రానికి మనకి ఫోన్లో టీవీలో వచ్చేస్తుంది cinema. That is not correct అండి. We should respect. మనం 100 రూపాయలు టికెట్ కొంటున్నామా, 50 రూపాయలు టికెట్ కొంటున్నామా సెకండరీ. ఒక సినిమాని నా ఎంజాయ్మెంట్ కోసం నేను నా టైం వేస్ట్ అన్ను, నా లైఫ్లో కొంత టైం స్పెండ్ చేసి థియేటర్కి వస్తున్నాను అంటే end of the day I'm the one who is suppose to feel happy. అది ఫ్లాప్ అయితే నేనే బాధపడతా, హిట్ అయితే నేనే 10 మందికి చెప్తా, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా. నెగిటివ్ చేసే వాళ్ళందరికీ ఒక్కటే చెప్తున్నా, మీరు నెగిటివ్ చేస్తున్నంత మాత్రాన సినిమా అనేది ఆగిపోదు, సినిమా అనేది చచ్చిపోదు. మనకి సినిమాలు వస్తూనే ఉంటాయి, ప్రొడ్యూసర్లు వస్తూనే ఉంటారు, ఇలాంటి ఇంగ్లీష్ మూవీస్ వస్తాయి, we will get more screens. Part 1 మనకి అవతార్ ఎంత హైప్ అయిందో ఆల్మోస్ట్ 2012 అనుకుంటా, if I'm not wrong. Avatar release అయింది అరౌండ్ 2010-12 ఆ టైంలో. ఆ అవతార్ 1తోనే James Cameron he proved what he can do with a script. ఇలాంటి స్క్రిప్ట్ ఒకటి ఉంటే ఎన్ని సీక్వెల్స్ అయినా తీయచ్చండి. లైక్ ఎవ్రీ పార్ట్కి ఒక ఇంటర్లింక్ ఉంటుంది, పార్ట్ 1 నుంచి part 2, part
time waste చేయకుండా ఫస్ట్ నుంచి యాక్షన్ సీన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఒక సీన్ మాత్రం రాజమౌళి ఆర్ఆర్ నుంచి ఇన్స్పైర్ అనిపిస్తుంది. గన్లు పట్టుకొని ఇవి మనకు అవసరం, ఇవి మనకు కావాలి అంటాడు అన్నమాట హీరో.
హ్మ్. హ్మ్.
అది రాజమౌళి నుంచి ఇన్స్పైర్ అనిపించింది. సినిమా బాగుంది కానీ నాకు చిన్న డిసప్పాయింట్ ఏంటంటే వాటర్ ప్రపంచంలో ఇలా ఫైర్ ప్రపంచం ఉంటుంది అనుకున్న, ఫైర్ అంటే అది లేకున్నా సరే సినిమా మంచిగా ఉంది.
లోగోలు కింద పెట్టు. సాంగ్స్
చూసినంత 1, 2, 3 మూడు చూశాడు.
ఇప్పుడు మీరు 1, 2 చూసారు.
సెకండ్ కంటే థర్డ్ మంచి అనిపించింది. ఫస్ట్ తర్వాత థర్డ్ మంచి అనిపించింది. సెకండ్ కొంచెం బోరింగ్ ఉండే, ఇది బోరింగ్ లేదు. కానీ అదే
సో 3 చూడాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు అంటే?
3 చూడడానికి కూడా ఓపిక రావాలి. బాగుంది సినిమా. బోరింగ్గా చూడడానికి చాలా ఎక్కువసేపు ఉంటుంది, బోరింగ్గా చూడడానికి కూడా రావచ్చు. కానీ ఎగవాడి ఎగవాడి వచ్చే అవసరం అయితే లేదు, అంతే.
ఓకే.
పరిగెత్తి కూడా వచ్చి
సో మధ్యలో ఏదో మహేష్ బాబు వారణాసి టీజర్ ఏదో వేసారని అన్నారు.
వారం టీజర్ వచ్చినప్పుడు చాలా థియేటర్లో చాలా అరుపులు అనిపించినాయి.
ఓకే.
దానికంటే ముందు ఒడిస్సీ కూడా వచ్చింది.
ఓకే.
ఒడిస్సీ కొంచెం చిన్న 1 మినిట్ ఉంది టీజర్ లాగా, ఏమి చూపట్లేదు. వారణాసి వచ్చినప్పుడే ఫుల్
సో ఇప్పుడు దీంట్లో ఏంటి పార్ట్ 3లో ఏం చెప్పాడు అంటే కోర్ ఎమోషన్ ఏముండొచ్చు అని?
కోర్ ఎమోషన్ ఏంటంటే మళ్ళీ వాళ్ళే మనుషులు వచ్చి పట్టుకుంటారు కదా, ఇంట్లో ఇంకో ట్రైబ్ ఉంటుంది, ఫైర్ ట్రైబ్ ఉంటుంది అనమాట. ఆ ఫైర్ ట్రైబ్ ఇంకా మనుషులు కలిసి వీళ్ళని చంపడానికి చూస్తారు. తర్వాత వీళ్ళ కూతురికి కొన్ని పవర్స్ వస్తాయి అన్నమాట. అంటే స్పాయిలర్ కాదు కానీ కూతురికి పవర్లు వస్తాయి. ఆ కొడుకు ఏమో ఫ్యామిలీ ఎమోషన్, కొడుకు కూతురు కొత్త టెక్నికల్గా అయితే ఆబ్వియస్లీ హాలీవుడ్ అంటే పేరు పెట్టే అవసరం ఉండదు, కానీ 3D మాత్రం లేకుంటే బాగుంటుండే. 3D మూలంగా అంటే ఎంజాయ్మెంట్ మొత్తం పోయింది. 3D లేకుండా పెద్ద స్క్రీన్ చూస్తాం ఉంటుండే. 3D ఏం లేదు ఇలా అసలుకి. సినిమా బాగుంది కానీ 3D ఏం లేదు. అది.
సార్, మూడు బాగుంటాయి, కాకపోతే లాస్ట్ ఏంటంటే కొద్దిగా ల్యాగ్ ఎక్కువ ఉంది అంతే.
అంటే 3 hours 17 minutes ఉన్నట్టుంది కదా సినిమా మరి.
ఎక్కువ ల్యాగ్ ఉంది కానీ బాగానే ఉంటుంది సార్, చూడాల్సింది.
దీంట్లో అంటే జనరల్లీ ఐటమ్ సాంగ్స్ కానీ ఇలా ఏం ఉండవు కదా?
ఏ సాంగ్స్ ఏముండవు.
ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది అవతార్ మీద?
అవతార్ అంటే ఒక వేరేగా తీసారండి, యానిమేషన్ కానీ ఏది కానీ. ఎందుకంటే అంతవరకు ఏ ఫిలిం కానీ అది తీయలేదు సార్.
విఎఫ్ఎక్స్ కానీ పార్ట్ 3లో అంటే దేని గురించి బిల్డ్ చేశాడు, ఏం చెప్పాడు?
చాలా ఫైర్ అండ్ యాష్ అంటే ఇంకా ఫైర్ అంతే.
It's basically ముందు టూ పార్ట్స్ తీసుకొని everything they added up and they put into this movie. You basically feel like a kid watching it. అంత హోప్స్, అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకండి. Story basic, but visuals కోసం పోవాలి.
మీరు ఇది ఫస్ట్ పార్ట్ చూసినప్పుడు I think school age అనుకుంటా.
Yeah, 13 years ago, right? So almost, yeah, school 8th and 8th 9th అట్లా. కాన్ కామెంట్, స్పాయిలర్స్ చేయాలని లేదు. సో మీరు యా, బాగుంది.
ఫైర్ రిలేటెడ్ పీపుల్ ఉన్నారు, సో వాళ్ళని ఎలా ఎక్స్ప్లోర్ చేశారు, సో ఫై ఎలా కంక్లూడ్ అవుతుంది అనేది దాని గురించి. విజువల్స్ అయితే ఇంకా వండర్, చాలా చాలా బాగున్నాయి. 1 and 2 దానికన్నా బాగుంది ఇది. స్లోగా స్టార్ట్ అవుతుంది బట్ చాలా వర్త్ వాచింగ్. యా.
సో ఏంటి అంటే ఓవరాల్ 3 గురించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? And
Must watch ఇది అయితే మాత్రం అసలు మిస్ అవ్వకూడదు అసలు. మస్ట్ ఇది, అది కూడా థియేటర్లో చూడాలి. ఫోన్లోను వాటిలో చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ అసలు ఉండదు. That recommend 3D only.
అలా ఏం లేదు, నాకు తెలిసి అంత అనిపిలా. బట్ కొత్త కొత్త క్రియేచర్స్ కానీ కొత్తవి తీసుకొచ్చారు, పర్లా.
సో ఎక్స్పీరియన్స్ పరంగా ఎలా ఉంది?
ఓకే.
అంటే ఇప్పుడు కొంచెం టెక్నాలజీ ఇంకా అడ్వాన్స్ అయింది కదా అప్పటికి.
అలా లేదు, సెకండ్ పార్ట్ ఎంత ఎలా ఉందో అలానే ఉంది సేమ్. నాకు ఎక్స్ట్రాగా కొత్తగా వచ్చినట్టు ఏం అనిపిలా, ఏలకు కూడా కనిపించలేదు, బట్ వాళ్ళు బాగా చేశారు అనిపించింది.
So overall your experience about Avatar 3?
Out of 5 4 ఇస్తా నేను.
అండ్ పార్ట్ 2 కన్నా ఇది ఇంకొంచెం ఇంకా చాలా బాగుంది. మనకి ఏమంటారు, క్లైమాక్స్ కన్నా మధ్యలో కొంచెం బాగా హై అనిపించింది. చాలా బాగుంది. టెక్నికల్ ఆస్పెక్ట్స్ చాలా బాగున్నాయి. అన్నీ బాగున్నాయి. Everything is good, worth watching. డెఫినెట్గా వాచ్ చేయొచ్చు. బాగుంది. అంటే విలన్ క్యారెక్టర్ బాగుంది. కొంచెం డల్ అయిందేమో విలన్, కానీ లేడీ విలన్ క్యారెక్టర్ బాగుంది.
ఓవరాల్ 3 పార్ట్స్లో ఏది బెస్ట్
ఫస్ట్ పార్ట్ బాగుంది. ఫస్ట్ పార్ట్ చాలా బాగుంది. ఆ పాండారా వరల్డ్ కి మనం తీసుకెళ్ళింది కదా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.